ఇప్పుడు మనం కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం మండలం లింగంపర్తి గ్రామానికి చెందిన జడ్పీ హై స్కూల్ ఆవరణలో ఉన్నాం. అయితే ఈ రోజు ఈ యొక్క ఆవరణలోకి రావడానికి గల కారణం, ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాటు చేసిన తల్లిదండ్రులకు, విద్యార్థులకు, అలాగే ఈ యొక్క టీచర్స్కి ఆత్మీయ సమ్మేళనం అని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఎవరైతే ఇక్కడ విద్యార్థిని తల్లిదండ్రులు ఉన్నారో వాళ్ళు, అలాగే విద్యా కమిటీ చైర్మన్, అలాగే విద్యా కమిటీకి సంబంధించిన కమిటీ మెంబర్స్, అలాగే ఉపాధ్యాయులు, వీళ్ళంతా కూడా చక్కటి ఆటపాటలతో, అలాగే ముగ్గుల పోటీలు, తగ్గాఫర్, ఇలాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేసి మొత్తం పిల్లలతోటి, తల్లిదండ్రులతోటి టీచర్స్ అనుబంధాన్ని పెంచుకునే విధంగా ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఇక్కడ ఈ స్కూల్ ఇన్ఛార్జ్ హెచ్ఎం ఉన్నారు, ఆవిడ అడిగి తెలుసుకుందాం. చెప్పండి అమ్మా, అసలు ఈ యొక్క కార్యక్రమాన్ని ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాటు చేయడానికి గల కారణాలు?
నమస్తే సార్, నా పేరు సునీత. మాది లింగంపర్తి హై స్కూల్ +2. లింగంపర్తి హై స్కూల్ +2 అండి. అయితే ఈ మెగా పీటీఎంకి ముఖ్య కారణం ఏంటంటే అండి, పిల్లల యొక్క అభివృద్ధి, వాళ్ళ యొక్క ప్రగతి, సమగ్ర అభివృద్ధి ఏ విధంగా ఉన్నది, అదేవిధంగా ప్రభుత్వం వారి పాఠశాలకు ఇచ్చినటువంటి మౌలిక సదుపాయాల కోసం, వారు ఇచ్చినటువంటి పథకాల కోసం పేరెంట్స్కి తెలియజేయడం కోసం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారండి. అదేవిధంగా పిల్లల యొక్క సమగ్ర అభివృద్ధికి పేరెంట్స్ తమ వంతు సహకారాన్ని అందించాలని, పాఠశాల యొక్క అభివృద్ధికి పేరెంట్స్ కూడా భాగస్వామ్యం కావాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారండి. మా స్కూల్ సంబంధించి స్ట్రెంగ్త్ 688 అండి. పేరెంట్స్ కూడా ఈరోజు బాగా పార్టిసిపేట్ చేశారండి. అదేవిధంగా ఈ రోజు ముగ్గుల పోటీలు, అలాగే తగ్గ
అంటే ఇప్పుడు ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన తర్వాత మీ అందరితో తల్లిదండ్రులు ఎలా అట్రాక్ట్ అవుతున్నారు?
చాలా బాగా రిసీవ్ చేసుకున్నారండి. అదేవిధంగా వాళ్ళ పార్టిసిపేషన్ కూడా బాగుందండి. ఎప్పుడు ఇటువంటి కార్యక్రమం జరగలేదు కాబట్టి ఇది మొట్టమొదటిసారిగా ఈ ప్రోగ్రామ్ని మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రోగ్రామ్ని రాష్ట్ర వ్యాప్తంగా ఒకే రోజు జరపడం అనేది అందరికి కూడా ఆనందంగా ఉందండి. అదేవిధంగా పేరెంట్స్ కూడా ఈ కార్యక్రమంలో చాలా ఆనందంగా పార్టిసిపేట్ చేశారు. మన విద్యాశాఖ అధికారి వారు కూడా అనేక ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి కూడా మనకి ఏ విధంగా ప్రోగ్రాం నడిపించాలని చెప్పి కార్యక్రమంలో మన పేరెంట్స్, విద్యార్థులు, అలాగే టీచర్స్ అందరికీ కూడా మన మధ్యాహ్నం బడి భోజనం కూడా ఏ విధంగా ఉంటుందో తెలియచేయడం కోసం వారికి కూడా భోజనాన్ని ఏర్పాటు చేసామండి. ఆ తర్వాత మన పేరెంట్స్, మన లేడీ మదర్స్ అందరికీ కూడా రంగోలీ కార్యక్రమాన్ని, ఆటల పోటీలు నిర్వహిస్తున్నామండి. అదేవిధంగా ఫాదర్స్కి తగ్గ ఫర్ గేమ్ని నిర్వహించి వాళ్ళు కూడా ఆనందంగా పార్టిసిపేట్ చేస్తున్నారండి. ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రోగ్రామ్ బాగా జరుగుతుందండి.
Thank you అండి, thank you. ఇది పరిస్థితి. ఇక్కడైతే మాత్రం ఆ పిల్లల తల్లిదండ్రులు అలాగే టీచర్స్ చాలా అవినాభావ బంధంతో ముడిపడిన కార్యక్రమంగా వీళ్ళు చెప్పడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఇక్కడ వైస్ చైర్మన్ ఉన్నారు, అలాగే చైర్మన్ ఉన్నారు. తనని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, మీకు ఈ యొక్క కార్యక్రమం వల్ల ఎటువంటి ఆనందాన్ని కలుగజేస్తుంది?
అందరినీ టీచర్స్, పేరెంట్స్ అంతా కూడా యాక్టివ్గా పాల్గొన్నారండి. మా టీచర్స్ అంతా గట్టిగా కష్టపడి ఏర్పాటు చేశారు. పైనుంచి ఎంఈఓ గారు మొత్తం అంతా కూడా కృషి చేశారు. ఇలా చేయడం వల్ల టీచర్స్కి, పేరెంట్స్కి కూడా కొద్దిగా మంచి అవమాన సంబంధం ఏర్పడుతుందండి. ఇలాంటి కార్యక్రమం చేయడం చాలా ఆనందంగా ఉంది మాకు. మా పేరెంట్స్ అంతా కూడా బాగా పార్టిసిపేట్ చేస్తున్నారు కాబట్టి రేపు పొద్దున్న ఏ విధంగా ఉన్నదంటే చేసుకోవడానికన్నా ఏదన్నా చేసుకోవడానికన్నా అందంగా ఉంటుందండి. బాగా యాక్టివేట్ అవుతున్నారు పేరెంట్స్ కూడా. మనకి గవర్నమెంట్ ఎన్నో లక్షల రూపాయలు ఇచ్చి టీచర్స్ పెడుతున్నారండి. కానీ మనం బయట స్కూళ్ళు బయట ఇది ఇక్కడంతా కూడా ఎడ్యుకేషన్ మంచి ఇదిగా ఉన్న టీచర్స్ అంతా ఉంటారు. కానీ బయటన ఫెయిల్ అయిపోయో లేకపోతే జాబ్ లేకో అటువంటి వాళ్ళు ఎట్టి లక్షల ఫీజులు చేస్తున్నారు. కాబట్టి మనం దీన్ని ఇలాంటి ప్రోగ్రాలు చేస్తే ఎక్కువ పేరెంట్స్ కూడా ఇందులో ఇన్వాల్వ్ అయ్యి వీళ్ళు బాగా మంచి ఎడ్యుకేషన్ అన్నీ జాగ్రత్తగా ఉంటుందని, ఇంకా ముందు ముందు ఇలాంటి ప్రోగ్రాలు జరగడం వల్ల పేరెంట్స్ బాగా అట్రాక్టివ్ అయ్యి ఇలాంటి హై స్కూల్ అన్నీ కూడా మనకి ఎక్కువ డెవలప్ అవుతాయని కోరుకుంటున్నామండి.
Thank you అండి, thank you. ఇది పరిస్థితి. అలాగే మరో ఇక్కడ ఈ యొక్క స్కూల్లో తన పిల్లలు చదువుతున్నారు. దానికి సంబంధించి ఇక్కడ పేరెంట్ ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి.
నమస్తే అండి. నమస్తే అండి. మా పిల్లలు 7th class ఒకరు, 8th class ఒకరు చదువుతున్నారండి. అయితే ఇలాంటి మీటింగ్ పెట్టడం రాష్ట్ర వ్యాప్తంగా చాలా గొప్ప విషయం అండి. ఎందుకంటే మరి ప్రతి స్కూల్లో కూడా ఒకే రోజు ప్రోగ్రాం జరిగించడం అంటే చాలా గొప్ప విషయం అండి. ఇది స్కూల్లో పిల్లలకి అలాగే టీచర్స్కి పేరెంట్స్కి మీటింగ్ అంటే మరి పిల్లలు ఏ విధంగా చదువుతున్నారు, అదే స్కూల్ వాతావరణం ఏ విధంగా ఉందనేసి తల్లిదండ్రులు అందరూ స్కూల్కి వచ్చి వెళ్ళడం అనేది చాలా గొప్ప విషయం అండి. ఎందుకంటే స్కూల్ వాతావరణం ఎలా ఉంటుంది అనేది తల్లిదండ్రులకు చాలా మందికి తెలియదండి. అందులో ఎందుకంటే చదువుకున్న వారే ఎక్కువ స్కూల్కి వచ్చి వెళ్తుంటారండి. చదువులేని తల్లిదండ్రులు కొంతమంది రాలేరండి. ఇప్పుడు కంపల్సరీ రావాలనేసి ముఖ్యమంత్రి వర్యులు ఆదేశం అండి. నిజంగా
అదే ఇప్పుడు ప్రైవేట్ స్కూల్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో ఇటువంటి యాక్టివిటీస్ చేయడం వల్ల ఎక్కువగా ప్రైవేట్ స్కూల్స్ కి అట్రాక్ట్ అవుతున్నారు పేరెంట్స్. అయితే ఇప్పుడు మీరు ఈ ప్రైవేట్ స్కూల్స్ విధానం బాగుందా, అలాగే గవర్నమెంట్ స్కూల్స్ విధానం బాగుందా?
గవర్నమెంట్ స్కూల్ విధానమే బాగుందండి. ఎందుకంటున్నారో ఇప్పుడు ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం వల్ల పిల్లలు ఎలా చదువుతున్నారు అనేసి తెలుసుకోవడం, అలాగే వాళ్ళ ప్రోగ్రెస్ రిపోర్ట్లు మనకి ఇచ్చి చూడమనడం, అలాగే మనకి స్కూల్కి టీచర్స్కి కూడా పేరెంట్స్కి ఒక సంబంధం ఏర్పడుతుందండి ఈ మీటింగ్ వల్ల. తరచూ ఇలాంటి మీటింగ్ జరగడం వల్ల జరిగించాలనేసి మేము అయితే కోరుకుంటున్నామండి. మరి
Thank you అండి, thank you. ఇది పరిస్థితి. ఇక్కడైతే మాత్రం ఏదైతే ఈ యొక్క ఆత్మీయ సమ్మేళనం తల్లిదండ్రులకు అలాగే ఉపాధ్యాయులకు ఆత్మీయ సమ్మేళనం ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఏర్పాటు చేసిందో దీనికి సంబంధించి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా కొనసాగిస్తున్నారు. అలాగే ఇప్పటికే చాలా మంది తల్లిదండ్రులు వచ్చినప్పటికీ ఇంకా చాలా మంది వస్తున్నారు. సుమారు 600 పైబడి ఈ యొక్క స్కూల్లో విద్యార్థులు ఉన్నారు. వాళ్ళ తల్లిదండ్రులు అందరూ కూడా ఇక్కడ రావడం, ముగ్గుల పోటీలు, అలాగే ఇంకా అనేక రకాల యాక్టివిటీస్ ఇక్కడ ఉపాధ్యాయులు అలాగే విద్యా కమిటీ చైర్మన్, విద్యా కమిటీ వైస్ చైర్మన్ వీళ్ళంతా కూడా ఉపాధ్యాయులతో కమ్యూనికేషన్ అయ్యి ఇక్కడ ఈ యొక్క కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. దీనికి ఇటువంటి కార్యక్రమాలు ఏర్పాటు చేయడం వల్ల ప్రైవేట్ స్కూల్స్ ని అధిగమించి గవర్నమెంట్ స్కూల్స్ లో విద్యార్థులు తల్లిదండ్రులు, విద్యార్థులు తల్లిదండ్రులు విద్యార్థులను జాయిన్ చేయడానికి ఉపయోగపడతాయి ఇటువంటి కార్యక్రమాలు. కనీసం ప్రతి సంవత్సరం కూడా ఇలాంటి కార్యక్రమాలు తప్పనిసరిగా ఏర్పాటు చేయాలని చెప్పేసి ఇక్కడ పేరెంట్స్ కోరుకుంటున్నారు, అలాగే విద్యా కమిటీ సభ్యులు కోరుకుంటున్నారు, కమిటీ చైర్మన్లు కోరుకుంటున్నారు, అలాగే టీచర్స్ కూడా మాకు చాలా ఆనందంగా ఉందండి ఇలాంటి కార్యక్రమం చేయడం ఇక్కడ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు కూడా తెలపడం జరిగింది. Thank you, thank you very much. Cameraman శ్రీనుతో అధికార న్యూస్.